సోషల్ మీడియా దుమ్ము లేపేస్తున్నారు. ఈరోజు ట్రెండింగ్ అనమాట. ఇప్పుడే కాదు, రాజాసాబ్ అనుకున్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందని ఫ్యాన్స్ వెయిటింగ్. సో ఇప్పుడు మీ నుంచి వచ్చిన మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి టీజర్ వచ్చిన?
నాకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ప్రభాస్ గారిని ఇలా ఎలా చూడాలనుకుంటున్నామో అలా చూపించామనేది ఒకటి. నెక్స్ట్ ఎలా చూపించాలో అలా అనుకుంటున్నాం అనేది. నెక్స్ట్ ఇంకొకటి సినిమా చాలా కొత్తగా ఉందని, ఈ జోనర్లో ప్రభాస్ గారిని పెట్టడం అనేది అదొక పెద్ద ఎలిమెంట్ అని, ఇలా అసలు రకరకాలుగా ఇంకా అన్ని పాజిటివ్ కామెంట్స్, ఎక్కడా కూడా ఇలా తీస్తే బ్యాండ్ దాని గురించి టాపిక్ లేకుండా వాళ్ళకు చిన్న సర్ప్రైజింగ్ షాకింగ్ ఎలిమెంట్ లాగా ఉంది. మేము ఫస్ట్ నుంచి ఫీల్ అయింది అదే. అది ఇవాళ ఓపెన్ చేసాము. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి మీ అందరు ఇలా మాట్లాడటం.
ఎస్, మెయిన్గా ఇంతకు ముందు
Sir, biggest horror fantasy Indian స్క్రీన్స్లో అన్నారు. అంటే దాని మీనింగ్ ఏంటి సార్? డెఫినేషన్ ఏం చెప్తారు?
అంటే నేనేంటంటే 2012లో ప్రేమకథ చిత్రం తీశాను. అప్పుడు తీసినప్పుడు ఏంటంటే హర్రర్ కామెడీ, దాని తర్వాత ఒక నియర్ బై ఒక 500 ఫిలిమ్స్ వచ్చి ఉంటాయి ఈ సౌత్ ఇండియా మొత్తంలో, హిందీలో కూడా ఆ జానర్ వెళ్ళింది. బట్ హర్రర్ కామెడీలో కాకుండా హర్రర్ కామెడీలో ఒక ఫ్యాంటసీని యాడ్ చేయటం అంటే ఇంతవరకు అంటే హాలీవుడ్లో కూడా వేరే చేశారు కానీ జానర్స్ ఇలా రెండు మిక్స్ చేసి చేయలేదు. దాన్ని నేను యాక్చువల్గా రాసి దాన్ని కొత్తగా చేశాను. అది ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది అది.
అండ్ మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ ఆయన ఫింగర్స్ కూడా యాక్ట్ చేస్తాయి అని చెప్పారు.
Sir first time
మీరు వెనక నుంచి నడుస్తున్నా కానీ, ఆయన చూసినా కూర్చున్నా కానీ అని.
ఆయన
ఇందులో మెయిన్గా 3 జోనర్స్ని టచ్ చేశారు, కామెడీ, థ్రిల్లర్, రొమాంటిక్. సో మీకు ఏమనిపించింది సార్?
అవును, మూడు పర్ఫెక్ట్గా డీల్ చేశాను అనిపించింది. <laughs> ఆయన మూడు పర్ఫెక్ట్గా కథలో బ్లెండ్ అయినాయి అనిపించింది. వీటితో పాటు చాలా మంచి బలమైన ఎమోషన్ కూడా ఉందన్నమాట సినిమాలో, అది కూడా మీరు చూస్తారు.
ఫస్ట్ టైం మీరు విఎఫ్ఎక్స్ ఎక్కువ బేస్ అవుతున్నారు. విఎఫ్ఎక్స్ దీని మీద ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయండి? అంటే మీకు నేర్చుకోవాలి కదండి చాలా.
నేను వచ్చిందే ఫస్ట్ యానిమేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి.
ఓకే.
నేను ఆ యానిమేషన్లో నేను 2003లో 2000 నుంచి యానిమేషన్లోనే చేశాను. అప్పటికి ఇంకా సీజీలు అవి రాలే. నేను యానిమేషన్ ఫ్యాకల్టీగా చేసేవాడిని. 2D animation, దాని తర్వాత 3D వాళ్ళకి ఫ్యాకల్టీగా చేసేవాడిని. దాని తర్వాత నాకు ఎప్పుడూ ఆపర్చునిటీ రాలేదు. నేను యాడ్స్ ఏవో చేసేవాడిని. కానీ దాని తర్వాత ఈ రోజుల్లో బస్ స్టాపు ఈ సినిమాలన్నీ రాయడం యాక్చువల్గా నేను చేసేవాడిని. నేను బిఫోర్ కూడా అన్నా, విఎఫ్ఎక్స్ సినిమా తీసినప్పుడు what I am అనేది నిజంగా తెలుస్తుంది, దాని గురించి వెయిట్ చేస్తున్నానన్న. ఇది కరెక్ట్గా నాకు యాక్చువల్గా బడ్జెట్స్ ఇవన్నీ దొరికినాయి అనమాట. అది
ప్రభాస్ గారి కెరియర్కి ఇది ఉంటుంది సార్? అంటే ఆయన పెద్ద లార్జ్ స్కేల్.
చాలా కొత్తగా ఉంటుందండి. ఎందుకంటే ఆయన ఈ జోనర్లో ఇలా చేయడం అనేది గ్రేట్ కాబట్టి.
అండ్ ఈ సెట్ చూపించడం ద్వారా ఇంకా క్యూరియాసిటీ మాకు పెరుగుతుంది జనరల్గా.
పెరిగింది కాబట్టి డెఫినెట్గా సినిమా కోసం వెయిట్ చేయండి. సినిమా వచ్చినప్పుడు చూడండి. ఇది ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మోర్ పాజిటివ్ ఇవి మీరు ఇంకా చూడబోతుంటారు content.
Sir final first copy చూసారని తెలిసింది దాని.
ఫస్ట్ కాపీ ఇంకెక్కడైంది?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.